పూజాగదిలో ఈ 4 విగ్రహాలు పెట్టకండి. పూజాగదిలో కొన్ని దేవుని విగ్రహాలు, ఫోటోలు ఉంచకూడదని మత గ్రంథాలలో పేర్కొనబడింది. పూజాగదిలో ఏ దేవుడి విగ్రహం పెట్టకూడదు. హిందూ మతంలోని ప్రతి ఇంట్లో పవిత్ర స్థలంలో పూజాగది ఉంటుంది. ఈ దేవా కోనేరులో వివిధ రకాల దేవుళ్ల, దేవతల విగ్రహాలు, ఫోటోలు ఉంచుతారు. కొన్ని ఇళ్లలో పవిత్రమైన మత పుస్తకాలు కూడా ఉంటాయి. కానీ దేవుని గదిలో కొందరు దేవుళ్ల విగ్రహాలు లేదా ఫోటోలు పెట్టకూడదని మీకు తెలుసా? ఈ విగ్రహాలను ఇంట్లో ఉంచడం వల్ల ప్రతికూల ప్రభావం ఉంటుంది. దేవుడి గదిలో ఏ దేవుడి విగ్రహం లేదా ఫోటో పెట్టకూడదో తెలుసుకుందాం. భైరవనాథుడు. మత గ్రంథాల ప్రకారం భైరవనాథుడు శివుని ఉగ్ర అవతారంగా పరిగణిస్తారు. ఈ శివరూపాన్ని కాలభైరవ అని కూడా అంటారు. శివం యొక్క ఉగ్రరూపం కనుక మనం ఈ విగ్రహాన్ని ఇంటి బయట మాత్రమే పూజించాలి. దేవుని గదిలో కాలభైరవ విగ్రహాన్ని ఉంచరాదు. మహంకాళి. మత గ్రంథాల ప్రకారం మహంకాళిని పార్వతీ దేవి యొక్క ఉగ్ర రూపంగా పరిగణిస్తారు. మహాకాళి పార్వతీ దేవి యొక్క అత్యంత భయంకరమైన రూపం. దేవుడి గదిలో కాళీమాత విగ్రహాన్ని లేదా ఫోటోను ఉంచి పూజిస్తే ఇంట్లోనూ మన జీవితంలోనూ ప్రతికూలత ఎక్కువవుతుంది. దీంతో ఇంట్లో కూడా అశాంతి పెరుగుతుంది. మీ ఇంట్లో సుఖశాంతులు కలగాలంటే దేవుడి గదిలో ఇలాంటి ఫోటో పెట్టకూడదు. శనిదేవుడు. శనిదేవుడు న్యాయదేవతగాను, కార్యానికి తగిన ఫలాలను ఇచ్చేవాడుగాను ప్రసిద్ధి చెందాడు. శనిదేవుని దుష్టదృష్టి వల్ల ఎవరైనా ఇబ్బందుల్లో పడతారని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి శనిదేవుని విగ్రహాన్ని ఇంట్లో ఉంచకూడదు. రాహుకేతు. శాస్త్రం ప్రకారం రాహువు, కేతువులను ఛాయాగ్రహాలు అంటారు. ఎక్కువగా ఈ గ్రహాలు మానవులకు హానికరమని చెబుతున్నారు. అందుకే రాహు, కేతువుల విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ గదిలో పెట్టకూడదు. రాహు, కేతువులను ఎప్పుడూ ఇంటి బయట మాత్రమే పూజిస్తారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.